మరి ప్రస్తుతం మాజీ మంత్రి ఎవరైతే కొడాలి నాని గారు ఆరోపణలు చేస్తున్నారు, ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, జగ సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని ఒంటరిగా ఎదుర్కోలేక భయంతో పొత్తులతో వెళ్తున్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడు తన వదినమ్మతో దత్తపుత్రుడిని ఇలాగ జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెళ్ళని కూడా అడ్డం పెట్టుకుని కలుపుకుని ఈరోజు కుళ్ళు కుతంత్రాలకు పాల్పడుతున్నాడు అని చెప్పి చాలా ఆరోపణలు చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ అయితే జనాల్లోకి వెళ్ళే పరిస్థితి లేదు, ఎన్ని సీట్లు ఇస్తున్నారు, ఎన్ని సీట్లలో పోటీ చేస్తున్నారు అని చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నాడు, ఆ భయంతోనే హెలికాప్టర్ డ్రామాలు ఆడుతూ ఉన్నాడు అని చెప్పి చాలా ఆరోపణలు. ఏం చెప్తారు?
కొడాలి నాని గారికి మెంటల్ వచ్చేసిందండి ఆయనకి. ఎందుకంటే గత ఆరు నెలల నుంచి ఎక్కడున్నాడో కూడా ఆయనకి తెలియదు. ఈ మళ్ళీ ఈ ఎలక్షన్ వచ్చే అడావుల్లో ఎక్కడైతే సీటు కోల్పోతానా అని మళ్ళీ డ్రామా మొదలెట్టాడు కొడాలి నాని గారు. ఈ ఆరు నెలలు ఎక్కడైనా కనబడ్డా? ఎందుకని? ఆల్రెడీ కొడాలి నాని గారికి రోడ్డు మీదకి వస్తే ప్రజలు తంతారనే భయం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లో అంత నాశనం చేశారు ప్రజల్ని. ఈ పథకాలు ఆ పథకాలని వాళ్ళు ఇచ్చింది వంద రూపాయలు అయితే వీళ్ళు తిన్నది లక్ష రూపాయలు. అంత దారుణంగా ప్రజల సొమ్ము అంతా దోసేశారు. కాబట్టి కొడాలి నాని గారు రోడ్డు మీదకి వస్తే కొడతారని ఇన్ని రోజులు కూడా దాక్కొని మళ్ళీ ఇప్పుడు ఏదో పబ్బం గడుపుకోవడానికి ఏదో నాలుగు పవన్ కళ్యాణ్ గారి మీద చంద్రబాబు గారి మీద బురద జల్లితే నాకు మళ్ళీ ఏదో ఆదరణ వస్తుంది, ప్రజల్లోకి వెళ్దాం అది పట్టుకోనని ఇదో వంక. అంతేగాని సిగ్గుండాలండి కొడాలి నాని గారికి. ఎందుకంటే షర్మిల గారి దగ్గరికి మనం వెళ్ళడం ఏంటి? షర్మిల గారిని సొంత చెల్లి, అక్క, తల్లి, చెల్లి చెల్లెల్ని పట్టించుకోకుండా ముఖ్యమంత్రి అయినాక ఎక్కడైతే ఈ పట్టించుకోకుండా ముఖ్యమంత్రి గారు హైదరాబాద్ తోలేశారు. వీళ్ళు భయపడి ఎక్కడైతే నన్ను పాముగా వాళ్ళ బాబాయిని చంపారో మమ్మల్ని కూడా చంపేసి రాజకీయ కింద వాడుకుంటారని వాళ్ళు ప్రాణ భయంతో హైదరాబాద్ వెళ్ళి ఒక పార్టీ పెట్టుకొని ఏదో వాళ్ళు చేశారు. అది అక్కడ ఏదో అయ్యింది. అయిపోతే మళ్ళీ వీళ్ళు కాంగ్రెస్లో కలిసి ఈ జగన్ అనే దుర్మార్గుణ్ణి ఎండకట్టి ఆంధ్రప్రదేశ్ని కాపాడదామని చెల్లి వాళ్ళ ఆలోచన. ఆ ఆలోచనలో వీళ్ళందరూ కలిసి ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని కాపాడటానికి చంద్రబాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, షర్మిల గారు కానీ ప్రస్తుతానికి జగన్ని నిజస్వరూపం ప్రజలకు తెలియాలని ఎండగట్టే ప్రయత్నంలో వాళ్ళు రోడ్డు మీదకి వచ్చి ప్రచారం చేస్తున్నారు. దానికి తట్టుకోలేక ఎక్కడైతే జగన్మోహన్ రెడ్డి ఓడిపోతాడనే భయంతో ఇదో వంక హెలికాప్టర్ పర్మిషను, అది డ్రామా అండి. ఇవ్వమనండి, ఈరోజు వస్తారు ఆయన. మీరు ఎక్కడైతే ప్రజల్లో ఆదరణ కోల్పోతున్నారు, మైనస్ అవుతున్నారని ఇలాంటి డ్రామాలు తప్ప మీకు ఈ సిద్ధశుద్ధి లేదు అసలు. మీరు నిజమైన ప్రజానాయకుడైతే పవన్ కళ్యాణ్ గారిని ఫ్రీగా సెక్యూరిటీతో వదలండి, డిపాజిట్లు కూడా రావు, మీ భయం అది. అది అది పక్కన పెట్టేసి హెలికాప్టర్ డ్రామా, మళ్ళీ ప్రజలు వీళ్ళంతా కలిసి డ్రామా డ్రామా ఇవన్నీ చేతగాని వాళ్ళు మాట్లాడేది. మీరు నిజంగా ప్రజలకు మంచి చేసి ఉంటే మరి ప్రజలకు మేము ఇది చేసామని చెప్పుకోండి, వీళ్ళతో ఎందుకు? ఇలాంటి వాళ్ళు వంద వస్తే మీకు భయం లేదు కదా, భయం ఉన్నప్పుడు ఇవన్నీ ఎందుకు? అంతే తప్ప కొడాలి నాని గారిది ఏంటంటే పబ్బం గడుపుకునే గడుపు బుద్ధండి. ఎక్కడైతే ప్రజలు తంతారని ప్రజల దగ్గర మంచి ఏదో చేయాలని మసిపూసి మాయ మారేడు రాయ రాస్తారు కదా, ఏదో ఒక సామెత, అంతే తప్ప కొడాలి నాని ఒక పిచ్చోడండి.
అదే
ఆయన మాటలు అసలు పట్టించుకోమాకండి. అసలు సోదులు లేని వ్యక్తి ఎవడరా అంటే కొడాలి నాని.
అదే అంటే ఈరోజు పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు నాయుడు కానీ వాళ్ళు తయారు చేసిన మేనిఫెస్టో వాళ్ళ కోసం హైదరాబాద్లో పుట్టింది అది. ఈరోజు ప్రజల మధ్య ప్రజల కోసం పుట్టిన మేనిఫెస్టో మనదే అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు. ఏం చెప్తారు?
జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాలనే పెట్టిన ఒక పథకం ఉంది కదండి, తొమ్మిది పథకాలు ఉన్నాయి కదా. ప్రజల్లో మీరు ఈ మధ్యకాలంలో మీరు కూడా ఎంక్వైరీ చేయడం జరిగిందిగా, అది ఎంత అవినీతి అండి. పవన్ కళ్యాణ్ గారి మేనిఫెస్టో చూస్తే ప్రతి ఓళ్ళు కూడా కళ్ళకద్దుకుంటారు. ఎందుకంటే లాస్ట్ టైం రెండు వేల పంతొమ్మిదిలో కూడా పవన్ కళ్యాణ్ గారి మేనిఫెస్టో చూసారా? ఈ రేషన్ బియ్యం దళారులు మధ్యలో దొంగ దొంగతనంగా ప్రజల సొమ్ము దోసుకుంటున్నారని ఆయన ఒక పెట్టాడు మేనిఫెస్టోలో. ఏమని, ఏమండి మీకు నేను అకౌంట్లో డైరెక్ట్గా ఎంతమంది అయితే అంతమందికి రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల రూపాయల వరకు నేను రేషన్ బియ్యం మీ అకౌంట్లో వేస్తాను, మీకు నచ్చిన బియ్యం కొనుక్కోండి అని మేనిఫెస్టోలో పెట్టారు. ఎవరు? పవన్ కళ్యాణ్ గారు. అది నిజాయితీయా? లేదు రెండు రూపాయలకి ఇస్తానని పది రూపాయలకి అమ్ముకునే దళారులు నిజాయితీయా? ఏమండి ప్రతి ప్రజలు కూడా గమనిస్తున్నారు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఈ నాలుగున్నర సంవత్సరాలు ఎన్ని ఇబ్బందులు పడ్డారో ప్రజలు తెలుసు. మేనిఫెస్టో పవన్ కళ్యాణ్ గారు చాలా సిద్ధశుద్ధితో చంద్రబాబు నాయుడు గారు ఆయన కలిసి నిజాయితీగా ప్రజలకి ఏదైతే మంచి అవుద్దో అది నీట్గా ప్రజలకు అందేలాగా మేనిఫెస్టో ఉంది. వీళ్ళు కళ్ళబొల్లి మాటలు చెప్తే ఎవడు నమ్మడు. ఎందుకంటే ఈ నాలుగున్నర సంవత్సరాలు నవరత్నాలన్నీ పది మందికి తొమ్మిది మంది మంత్రులు కూర్చొని రాసిన ఈ మేనిఫెస్టో చాలా రాక్షస మేనిఫెస్టో వాళ్ళది. ఎవరిది? వైసీపీ వాళ్ళది. కనుక ప్రజలకు తెలుసు. కనుక పవన్ కళ్యాణ్ గారిని గౌరవిస్తారు. చంద్రబాబు గారు ఇద్దరు కలిసి ఆంధ్రప్రదేశ్ని మార్చడానికి రేపు రాబోయే ఎన్నికల్లో బుద్ధి చెప్తారు ఈ ప్రజలు వైసీపీకని ఈ సందర్భంగా తెలియజేస్తారు.
అంటే ఇప్పటికే నేను సిద్ధం అంటూ కూడా ఫ్లెక్సీలే ఇస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు సిద్ధం సిద్ధం అంటూ కూడా ఎక్కడికి వెళ్ళినా నూట డెబ్బై ఐదు గెలిచే విధంగా నా వాలంటీర్లు పనిచేస్తారు ఈ రోజున, నా సైన్యం వీళ్ళంతా అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు కదా, ఎలా అనిపిస్తుంది అసలు, ఏం చెప్తారు?
జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పినా కూడా ఒక అబద్ధం అని, ఆయన నిజం చెప్పినా కూడా నమ్మే పరిస్థితులు లేరు. ఎందుకంటే అంత రాక్షసంగా ఆంధ్రప్రదేశ్లో జగన్ గారు అన్ని అబద్ధాలు ఆడారు. ఏంటండి సిద్ధం? ఏం సిద్ధం? ప్రతి ఊళ్ళు కూడా చెప్తున్నారు. మందు ఎంత మోసం చేసావు, మందు తీసేసినాకే నేను ఓటు అడుగుతాను అక్క చెల్లి నీ బిడ్డని. మళ్ళీ ఇదొక సా ఇదొక ఏదో మాయపూసి మసిరేసే ఆడవాళ్ళకి తల్లులకి నీ బిడ్డ అనగానే పడిపోతారుగా, ఇదొక నాటకం. మందు తీసే ఎలక్షన్కి వస్తానన్నాగా, దానికి సిద్ధమా నువ్వు?
మరి ఇసుక రేట్ ఏంటండి? ఇసుక వల్ల మా మాది విజయవాడ, ఇసుక వల్ల ఎన్నో కార్మిక భవనాలు నాశనం అయిపోయినాయి. అసలు ఉపాధి లేక ఎవడన్నం పెడతాడా ఆడి దగ్గరికి అన్నం తిందామన్న పరిస్థితుల్లో ప్రజలు, పేద ప్రజలు ఉన్నారు. దీనికి సిద్ధమా ఆయన? ఇదా ప్రజలకు చేసే సిద్ధం? ఎలా వేస్తారండి ప్రజలు? ఇంత మోసం చేసావు. ఇలాగే కాదు, అలాగే వచ్చేసి ప్రతీది కూడా దేనికి సిద్ధం అండి? ప్రజలను మోసం చేసేయడానికి సిద్ధమా? అందుకే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు కలిసి నిజాయితీగా ఈ రాక్షస పాలన పంపించాలని కంకణం కట్టుకొని వీళ్ళు ఎన్ని నాటకాలు ఆడినా దీన్ని ఎదుర్కొని నిజాయితీగా నిలబడేవాడు నిదానంగా వస్తాడు. ఈయన అవినీతిగా వచ్చాడు కాబట్టి దోచుకొని పోతాడు తొందరలో. ప్రజలు బుద్ధి చెప్తాడు. ఈయన ఎన్ని సిద్ధాలు చేసినా కూడా ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. డబ్బులన్నీ బ్యానర్లకు పెడుతున్నాడండి సిద్ధం అని. అది పేద ప్రజలకు పెట్టొచ్చుగా, అదేదో సిద్ధం ఇక్కడే తెలిసిపోతుంది ఆయన సిద్ధం ఏంటన్నది. కనుక ప్రజల్ని ఇంకా మోసం చేయడానికి ఇంకా కొంతమంది గౌరవ సలహాదారులను తీసుకొని వాళ్ళకి జీతాలు ఇచ్చి ఈ వాలంటీర్ వ్యవస్థను మోసం చేసి, ఏంటంటే వాలంటీర్కి చేసేది ఐదు వేల రూపాయల డిగ్రీ చదువుకున్నవాడికి అండ్ కూలి పనివాడికి వెళ్తుంటే రోజుకి ఎనిమిది వందలు ఏడు వందలు ఇస్తున్నారు సార్. నెలకు ముప్పై వేల రూపాయలు ఇరవై వేల రూపాయలు సంపాదించుకుంటున్నారు వాళ్ళు, ఏమి చదువు లేని వాళ్ళు. డిగ్రీ వాళ్ళు ఐదు వేల రూపాయలకి ఇంటింటికి తిరిగి అడుక్కునేలాగా చేసింది, బతుకులు చేసింది జగన్మోహన్ రెడ్డి. అందుకనే వాలంటీర్లు కూడా చాలా గమనిస్తున్నారు. కరెక్ట్గా రేపు ఓట్ల ఎలక్షన్లో ఇదే వాలంటీర్లు జగన్మోహన్ రెడ్డిని బుద్ధి చెప్పే టైము వస్తుంది. వాళ్ళు బయటికి చెప్పుకోలేని పరిస్థితి వాలంటీర్లది. ఎందుకంటే ఒక డిగ్రీ చదువుకొని మా తల్లిదండ్రులకి ఏదో సాధిద్దామన్న ఆలోచనలో ఉన్నోళ్ళని రోడ్డు మీద బెకారోళ్ళలాగా చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి. కనుక వాలంటీర్లే ఫస్ట్ బుద్ధి చెప్తారు ఆంధ్రప్రదేశ్లో, ప్రజలు కాదు. వాలంటీర్ వ్యవస్థ యూత్ వాళ్ళు, వాళ్ళ ఆలోచనలు ఎలా ఉంటాయంటే యాభై సంవత్సరాలకు పనికొచ్చే ఆలోచనలు ఉంటాయి. కనుక ఈ జగన్మోహన్ రెడ్డిని ఫస్ట్ పంపించే వ్యవస్థ ఏదైనా ఉందంటే వాలంటీర్ వ్యవస్థే. అది సైలెన్స్ కిల్లరు. రేపు ఓట్ల ద్వారా మీకు తెలియజేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఏంటన్నా ఇక్కడ మళ్ళీ మరొకసారి మంత్రులు ఎమ్మెల్యేలు మాట్లాడుతూ ఉన్నారు. ఈ రోజున ఆంధ్రప్రదేశ్కి రాజధానికి హైదరాబాద్ని కొనసాగించాలి ఇంకా అని చెప్పి మాట్లాడుతున్నారు. మరోపక్క రోజా గారు కూడా ఆ రోజు చంద్రబాబు నాయుడు అర్ధరాత్రి పారిపోయి వచ్చాడు, అందుకే రాజధాని లేని పరిస్థితిగా ఏర్పడింది మనకి. ఇంకా పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు నాయుడు కానీ సొంత ఇల్లు కూడా లేదు, అలాంటి వాళ్ళు ఇక్కడ రాజకీయాలు చేయడానికి వస్తున్నారని చెప్పి కూడా ఆవిడ చేస్తున్న ఆరోపణలు ఏం చెప్తారు?
జగన్మోహన్ రెడ్డి గారికి నాకు నిజంగా ఇన్ని మాటలు మాట్లాడుతున్నాడంటే ఆయన పిచ్చుడు కన్నా దారుణం అండి. ఎందుకంటే రాజధాని హైదరాబాదుల నుంచి ఆంధ్రప్రదేశ్కి పోండ్రా అని తెలంగాణ ఆంధ్ర డివైడ్ అయిపోయినప్పుడు క్లారిటీగా చర్చిల్లో జరిగినాయి. అది చిన్నపిల్లోడిని అడిగినా చెప్తారు. రాజధాని చంద్రబాబు గారు వచ్చి ఏదో అమరావతిలో ఏదో నిర్మించడానికి ప్రయోగాలు చేసి ఏదో నిర్మించారు.
దీన్ని మళ్ళీ ఈయన మూడు రాజధానులని ఆంధ్రప్రదేశ్ని మోసం చేసి ఏంటంటే వైజాగ్లోని వాటిల్లో ఆస్తులు ఉన్నాయని అక్కడ రాజధాని అని నాటకం ఆడి అక్కడన్నా దోచుకొని ఇప్పుడు చేతగానోళ్ళలాగా మళ్ళీ హైదరాబాద్ అని మంత్రులు మాట్లాడుతున్నారు. ఈ మంత్రులకి సిగ్గు లజ్జ ఉంటే ప్రజలకి ఏం చేశారని చెప్పమనండి. రాజధాని మళ్ళీ హైదరాబాద్ అంటే సిగ్గుండాలండి. ఎందుకంటే ఒక మాట మాట్లాడితే ఒక చదువుకునే ప్లేస్లో ఉన్న ఒక పెద్ద హోదాలో ఉన్న వాళ్ళు ఒక మాట మాట్లాడితే దానికి పది పది తరాల భవిష్యత్తుకి పనికొస్తుందనే ఆలోచన ఉండాలి. అంతే తప్ప ఏది నోటుకొస్తే ఏదో పెంట తింటున్నాం అన్నట్టు మాట్లాడకూడదు. మళ్ళీ హైదరాబాద్ రాజధాని ఏంటండి? సిగ్గుండదా? ఎవడైనా చదువు లేనివాడు కూడా చెప్తాడు, ఈ అమ్మ వీళ్ళేంట్రా మనుషులని, వీళ్ళ వీళ్ళకి ఎలాగ ఇచ్చారా మంత్రి పదవులు, మాకు బుద్ధి లేక వీళ్ళని ఎన్నుకున్నాం మంత్రులు చేసామని. కనుక ఇది తప్పు. ఆ రోజా గారికి అస్సలు సిగ్గు లేదు. ఈ మధ్యన సోజులో కూడా లేదు రోజా గారు. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళ నియోజకవర్గంలో, నగిరి నియోజకవర్గంలో ఇష్టసరంగా తిడుతున్నారంట బూతులు. ఎందుకు మేము ఎంక్వైరీ చేస్తే రోజా గారిని. ఎందుకంటే వీళ్ళు అన్ని తప్పులు చేశారండి. రేపు ఓడిపోయినాక వీళ్ళ బతుకులు రోడ్డు మీద కుక్క కన్నా హీనంగా ఉంటుంది. మీది మీరు చూస్తారు, ఇంకొక మూడు నెలలు అరవై రోజులు ఆగితే రిజల్ట్స్ వస్తాయి. మీరు ఎవడైతే మంత్రులు ఎవరు మాట్లాడారో వీళ్ళందరి బతుకులు కుక్క బతికే. ఇంకా కుక్కనైతే జాగ్రత్తగా ఇంటికాడ పెంచుకుంటారు చాలామంది. వీళ్ళు రోడ్డు మీద అలా దారుణంగా బతికే రోజులు ఇంకో అరవై రోజుల తర్వాత వస్తాయి. కాబట్టి ఈ సందర్భంగా వాళ్ళకు కూడా చెప్తున్నా, ఏమంటే ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి. ప్రజలు ఓపికగా, ఆంధ్రప్రదేశ్ ప్రజలు చాలా ఓపికగా ఉన్నారు కాబట్టి మీరు రోడ్ల మీద తిరుగుతున్నారు. అదే వీళ్ళు కొంచెం నశించిపోయిందనుకోండి, మీకు శ్రీలంకలో ఆయన ఆయన్ని శ్రీలంక అధినేత ఆయన్ని పంపించారు చూడండి, అదే బతుకులు మీకు పడితే జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఆంధ్రప్రదేశ్ ప్రజలు చూసి ఆలోచించుకొని మాట్లాడాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాను.